అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? అంటే సింగ్నగర్ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ బాగున్నారా, ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మాకైతే కొంచెం వాటర్ ఇప్పుడే తగ్గినాయి అనమాట. సో ఇంటి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది, మొత్తం పాడైపోయినాయి. అంటే గృహప్రవేశానికి నాకు వచ్చిన చీరలు కానీ అవన్నీ కొట్టుకుపోయినాయి అండి. బీరువాలో మొత్తం అసలు ఇదిగోండి చూడండి, ఈ కింద టూ అల్మారాసు మొత్తం కొట్టుకుపోయింది. అసలు నా పెళ్లి చీర రీప్లేటింగ్ పెట్టుకున్నాను అనమాట చీర. ఇదైతే కలర్ మొత్తం ఏ దేని కలరు ఏ దేనికో అంటేసింది. సో ఇంకా బట్టలన్నీ ఇట్లాగ ఉన్నాయి, బీరువాలో బట్టలన్నీ తడిసిపోయినాయి అనమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేయడానికి లేదు, ఆన్ చేయకూడదు అంటున్నారు. సర్వీస్ కాల్ అయితే బుక్ చేసాము వాషింగ్ మిషన్కి. సో మిగతా అన్నీ కూడాను ఇట్లాగా ఆరేసుకుంటున్నాను. ఇవి చూడండి పట్టు చీరలు అండి, నాకు పెట్టిన పట్టు చీరలు ఈ సిచ్యువేషన్కి వచ్చేసినాయి అవన్నీ. అసలు నేను కట్టను కూడా కట్టలేదనమాట. ఇట్లా ఉంది పరిస్థితి. బయట అయితే మొత్తం క్లీన్ చేశారండి. శుభ్రం చేసుకున్నా కానీ ఇల్లంతా శుభ్రం చేసుకున్నామండి. మంచం అది పడేసాము. ఇదిగోండి అంట్లు ఇంకా ఇవన్నీ కూడాను చక్కగా బాగా డ్రై అయిపోయి ఉన్నాయి, మట్టి పట్టేసి ఉన్నాయి. ఇవన్నీ మట్టి పట్టేసి ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా అంట్లు వరకు క్లీన్ చేసుకోవాలి. ఇంకా అందరూ చాలామంది పరుపు పడేయమంటున్నారండి. మేము పరుపు తడిసింది కాబట్టి నేను ఈ పరుపుకి మొత్తం 3 లేయర్స్ వేసానండి. ఒకటి ఈ జిప్ కవర్ ఉంది కదా, ఇది కాకుండా నాకు సైనస్ ప్రాబ్లం ఉందంటే డాక్టర్ గారు పాలిథిన్ కవర్ ఒకటి చుట్టుకోమన్నారు. అది చుట్టిన తర్వాత మళ్ళీ దానిపైన మళ్ళీ కొత్త జిప్ కవర్ అనేది వేసానమాట. వేసిన తర్వాత ఆ జిప్ కవర్ను పాలిథిన్ కవర్లోకి వాటర్ వెళ్ళిపోయినాయండి. తీసేసి మళ్ళీ 2-3 డేస్ కంటిన్యూషన్గా వర్షాలు పడ్డాయి కదా, సో ఆ వర్షాలకి నాకు బ్యాడ్ వాటర్ అంతా కిందకి దిగిపోయి పైన అంతా నీట్గా చక్కగా ఇలా తెల్లగా వచ్చేసింది అనమాట. అసలు మరీ కటిక నేల మీద పడుకోలేం కదండి. సో ఒక 4 రోజులు యూస్ చేసుకొని పడేద్దాము అని అనిపించింది. అందుకే పరుపు ఒకటి మాత్రం ఉంచాను. దివాన్ కాట్ మీద పరుపు మాత్రం పడేశానండి. అది మొత్తం బురద నీళ్ళతో పేరుకుపోయిందనమాట. ఇదిగోండి దివాన్ కాట్ అయితే ఇట్లాగా ఫంగస్ వచ్చేసింది అనమాట. అదంతా పౌడర్ అనమాట. ఇది పడేయాలో ఉంచాలో కూడా నాకు తెలియట్లేదు. అంటే పడేస్తే మంచం అంతా బాగానే ఉంది, అదంతా ఫంగస్ వచ్చేసింది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇదిగోండి, ఇది కూడా పౌడరే. ఇదంతా ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇలా అంటే పౌడర్ లాగా వస్తుందన్నమాట ఇదంతా. అసలు ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ కూడా నేను రీసెంట్గానే డ్రెస్సింగ్ టేబుల్ కొనుక్కొని అసలు 5 మంత్స్ కూడా కాలేదండి. డ్రెస్సింగ్ టేబుల్ అంతా ఇట్లాగ అయిపోయింది.
చాలామంది కామెంట్స్ ద్వారా నా క్షేమాల గురించి కనుక్కుంటున్నారండి, మేము ఎట్లా ఉన్నాం, మా పాప ఎలా ఉంది అని చెప్పేసి. పాప అయితే బాగానే ఉందండి. పాపకి ఫీవర్ పూర్తిగా తగ్గిపోయింది, అసలు ఫీవర్ లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిన 2 డేసే ఉండింది, అక్కడి నుంచి ఫీవర్ అయితే ఏం లేదు. బాబు కూడా బాగున్నాడు. ఇంకా మేమంటే అటు ఇటు తిరుగుతున్నాం కానీ పిల్లల్ని మాత్రం అక్కడే ఉంచేసాం పూర్తిగా. ఎందుకు తిరుగుతున్నామంటే ఈ వాటర్ పచ్చి మీదే క్లీన్ చేయాలి కాబట్టి, కొంచెం ఎండిపోయినా సరే మనకి ఒండ్రు అనేది రావట్లేదు. సో అటు ఇటు తిరిగి మేము అంతా క్లీన్ చేసుకుంటున్నాము. నిన్ననే మా అమ్మ వాళ్ళ హౌస్ కూడా మేము క్లీన్ చేసేసాము, అది కూడా వాంబే కాలనీ అండి. ఇంకా చాలామంది అంటున్నారు ఏంటంటే, మీరు ఇంత ఈ పరిస్థితుల్లో కూడా వీడియో తీసుకోవడం అవసరమా అని అంటున్నారండి. ఈ పరిస్థితుల్లో కూడా వీడియో తీసుకోవడం అంటే యూట్యూబర్స్కి ఇంకా తప్పదండి. అంటే అన్ని సిచ్యువేషన్స్ నేను కవర్ చేస్తానన్నమాట. పరిస్థితుల్లో అయినంత వరకే మాత్రమే నేను తీస్తున్నానండి, అవ్వకపోతే మాత్రం ఫోన్ మొబైల్ లోపల పెట్టేస్తున్నాను. ఇంకా చాలామంది ఏంటంటే, ఇంకొంతమంది కామెంట్స్ ఏంటంటే, మీరు పైన స్టే చేసిన 3 డేస్ పవర్ లేదన్నారు, మీకు ఎలా ఛార్జింగ్ వచ్చింది అని అన్నారు. మీరు గట్టిగా గమనించినట్లయితే, నా బ్యాక్ సైడ్ వీడియోస్ అన్నీ చూసినట్లయితే దాంట్లో నేను కరెంటు పోయినామంటే ఛార్జింగ్ అయితే అయిపోదు కదండి, మొబైల్లో ఫుల్గా ఛార్జింగ్ ఉంటుంది. 1 డే మొత్తం వచ్చింది. ఆ 1 డే వరకు నేను ఇక్కడ నిండిపోయిన వరకు నేను కవర్ చేసి నేను వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. సెకండ్ డే నాకు ఛార్జింగ్ అయిపోయింది. థర్డ్ డే కూడా లేదనమాట. థర్డ్ డే ఏమైందంటే మా సత్య అన్నయ్య, అంటే మనం పిల్లలతో మనం వెళ్ళలేం కాబట్టి ఈ నీళ్ళకి మా సత్య అన్నయ్య కొంచెం సత్యనారాయణపురం అంటే ఇక్కడ నుంచి బ్రిడ్జి దాటిన తర్వాత వాటర్ ఏం లేవన్నమాట. అతను ఏదో ఒక పని మీద, అంటే ట్రాక్టర్స్ మీద ఫుడ్ పంచుతారు కదా, ఆ ట్రాక్టర్స్ మీద అలా వచ్చి అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. అంటే నా గురించి వస్తున్నాడు అనమాట, మా సత్యనే ఎలా ఉన్నాం ఏంటి అని చెప్పేసి. అప్పుడు మేమేం చేసామంటే నా ఫోన్తో పాటు మా ఇంటి చుట్టుపక్కల అందరి ఫోన్లు ఒక 10 ఫోన్లు దాకా మేము తీసుకెళ్ళి అక్కడే ఛార్జింగ్ పెట్టుకొని అందరికీ, అంటే ఇంటికి ఒక ఫోనే, ఇంటికి ఒక ఫోన్ తీసుకొని ఛార్జింగ్ పెట్టుకొని, మా హస్బెండ్ ఫోన్ కూడా లేదు, నా ఫోన్ ఒక్కటే, అంటే నేను వీడియోస్ తీసుకోవాలి కాబట్టి నా ఫోన్ ఒకటి పంపించాను అనమాట. ఈ 10 ఫోన్స్ కూడాను అక్కడ మా అత్తయ్య గారి ఇంట్లో అన్ని సాకెట్లో మొత్తం ఛార్జింగ్ పెట్టేసి నైట్ అంతా కూడాను మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. అప్పుడు థర్డ్ డే నేను మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తూ పెడుతున్నాను అనమాట. మా సత్యాన్నే వచ్చినప్పటికీ కొంచెం ఫ్లోటింగ్ తగ్గింది. పిల్లలతో ఇంకా పిల్లకు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, ఇక్కడ ఎలాగో ఉండలేకపోతున్నాం కదా అని చెప్పేసి ఏదో రకంగా ఇక్కడి నుంచి బయటపడిపోవాలని చెప్పేసి ఆ టైంలో నేను వీడియోస్ తీసుకుంటూ నేను వెళ్తూ పోస్ట్ చేశాను అనమాట. ఇక్కడ కాంటాక్ట్ లేదండి, మా వాళ్ళు కూడా కంగారు పడుతున్నారని చెప్పి నేను పెట్టానమాట. చాలామంది అసలు వీడియోకి కామెంట్కి సంబంధం లేనట్టు కామెంట్స్ పెడుతున్నారండి. అంటే వాళ్ళకి ఏదో అనాలని అనిపిస్తున్నట్టుంది పెడుతున్నారు. ఇంకా మేము అదన్నీ నేను పట్టించుకోవట్లా. బట్ చాలామంది మాత్రం నేను ఎట్లా ఉన్నాను అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా ధైర్యం చెప్పడానికి చూశారండి.
చాలామంది ధైర్యం చెప్పడానికి చూశారు. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది, ఏడ్చినా ఏది తిరిగి రాదని అనిపించింది. అంటే నాకు ఫర్నిచర్ పోయినందుకు కూడా బాధ లేదు, కానీ మా సిస్టమ్స్ అవన్నీ పోయినాయి కదండి. సో అంటే నెక్స్ట్ మేము ఏదన్నా సంపాదించుకోవాలన్నా, మేము ఏదన్నా గెట్టిన్ అవ్వాలన్నా సరే సరే ఆ సిస్టమ్స్ సీసీ కెమెరాస్ వల్లే అవుతుంది. అంటే ఆయన చేసే వర్కే అది కాబట్టి. సో అవన్నీ కాలిపోయేసరికి ఇంకా బాధ అనిపించింది. అవన్నీ ఉంటే కనుక ఇవన్నీ చాలా ఈజీగా కొనుక్కోవచ్చు అని అనిపించింది ఫర్నిచర్ అదంతా కూడాను. వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ అయితే ఇంకా ఆన్ చేయలేదండి. నిన్న మోటార్ మాది పాడైపోయింది. నిన్న మోటార్ కూడా కొత్త తెచ్చి బిగించాలి, ఇంకా బిగించలేదు. సో ఇంకా నేను ఇంట్లో బట్టలు ఒకటి కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఇవాళ ఒక్కటే ఎండ వచ్చింది, మార్నింగ్ వచ్చేసాను. బట్టలన్నీ కూడాను మ్యాక్సిమం బాగున్నాయి ఉంచుకొని బాగోలేనివన్నీ మళ్ళీ పడేసాను అనమాట. చాలా వరకు బట్టలు పడేసాను. బట్ నా బాధ ఏంటంటే అంత బాగా గృహప్రవేశం చేసుకొని పట్టుమని 10 రోజులు కూడా ఇంట్లో లేనండి నేను. అంటే ఇంకా సర్దను కూడా సర్దలేదు, పూర్తిగా పూర్తిగా సామాన్లు ఇంకా సర్దలేదు. కొంచెం కొంచెంగా ఒక ఐడియా ప్రకారం, అంటే నా ఇల్లే కదా ఎప్పుడన్నా సర్దుకోవచ్చు, కాకపోతే నీట్గా సర్దాలి, ఒక ప్లాన్ ప్రకారం సర్దుకోవాలని చెప్పి చాలా ఆశలతో ఉన్నానన్నమాట. కొన్ని కొన్ని సామాన్లు సందులో పెట్టేశాను. వీలైనంత వరకు పైన వర్క్ చూసుకుంటూ కింద సామాన్లు సర్దుకుంటూ నేను అట్లాగా గడిపేస్తూ ఉన్నానన్నమాట. సడన్గా కొన్ని కామెంట్స్ వచ్చేస్తే ఏంటి మీకు అనౌన్స్మెంట్ రాలేదా, ముందు మీరు పెట్టుకోలేదా అని అంటున్నారు. అనౌన్స్మెంట్ అయితే మాకు వచ్చిందో రాలేదో మేము పట్టించుకోలేదో నాకైతే తెలియదండి. అంటే ఎప్పుడూ మెసేజెస్ అయితే వస్తూనే ఉంటాయి, మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది, మీరు టోల్స్ పక్కన అక్కడ నుంచో వద్దని చెప్పి వస్తూనే ఉంటాయి కదా. నేను అట్లా లైట్ తీసుకున్నాను. ఇట్లా మునిగిపోయిద్దంత అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే మా హస్బెండ్ది షాప్ ఉంది, అంటే రూమ్ ఉంటుంది కదా, అంటే సిస్టమ్స్ అన్నీ పెట్టి ఇంకో రూమ్ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ ఒక అడుగు వాటర్ రాగానే ఏమైందంటే లోపల ఉన్న రివాల్వింగ్ చైర్, తిరిగే చైర్ ఉంటుంది కదండి, ఆ చైరు పడిపోయింది. పడిపోయి బెడ్రూమ్ తలుపుకి అడ్డు పడిపోయింది అనమాట. మేము వెళ్ళి ఆ సిస్టమ్స్ అన్ని తీద్దాం అనుకునేసరికి అది ఎలా ఇరుక్కుపోయిందో ఏమో తెలియదు కానీ తలుపు ఎంత ఎంత తోసినా సరే తలుపు రాలేదు. ఆ చైర్ అడ్డు పడిపోయింది, కిందకి తలుపుకు అడ్డు పడిపోయింది. ఆ తలుపు కూడా ఉబ్బిపోయింది అనమాట. ఉబ్బిపోయి టైట్గా అయిపోయింది. మేము ఎంత తోసినా రాలేదు. ఈలోపు అసలు మొత్తానికి మునిగిపోయింది. మా ఇంట్లోనే మాకు ఇక్కడ వరకు వాటర్ వచ్చేసినాయి అనమాట. అంటే మా ఇల్లు కొంచెం ఇప్పుడు మేము తీసుకున్న ఇల్లు డౌన్ ఉంటుంది. మేము అద్దెకున్న ఇంట్లో ఉంటే కొంచెం సేఫ్గా ఉండేవాళ్ళమేమో. అంటే మా అద్దెకున్న ఇల్లు ఏంటంటే పక్కన కొంచెం పైకి ఉంటుంది, ఎంత మునిగినా మోకాళ్ళ లోతు వరకే వాటర్ వస్తుంది అనమాట. ఇట్లాగా మా సిస్టమ్స్ అన్నీ కూడాను డ్యామేజ్ అయిపోయినాయి అనమాట. మేము పైకి తీసుకెళ్ళి పెట్టుకోవడానికి కూడా లేదండి. నా పైన ఒక్క గదిలో, నా పార్లర్ గదిలో 10 మంది వరకు ఉన్నామన్నమాట. అంటే పక్క బిల్డింగ్లో వాళ్ళు, మేము మా బిల్డింగ్లో వాళ్ళు అందరం హెల్ప్ చేసుకుంటూ కొంచెం ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుంటూ అక్కడే ఉండి డాబా మీద కావాలంటే పడుకొని, ఒకవేళ వర్షం పడితే మా ఇంట్లో పడుకోవడం పార్లర్లో అందరికీ సరిపోదు కదండి, జస్ట్ అలా కూర్చోవడానికి మాత్రమే ఉండేది. అలా మేము 3 డేస్ స్టే చేసాము. మాకు అప్పుడు దాకా ఫుడ్ అది ఏం రాలేదు. థర్డ్ డే మాత్రం ఫుడ్ వచ్చింది, అది కూడా హెలికాప్టర్ ద్వారా ఫుడ్ వచ్చింది.
ఇంకా అలాగ మేము ఉండి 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 ఇంకా ఫోర్త్ డేనో థర్డ్ డేనో మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. ఇదంతా మేము కావాలని అయితే ఎవ్వరు కావాలని సామాన్లు వదిలేసి పాడైపోవాలని చెప్పి ఎవ్వరు అనుకోరండి. ఆటోమేటిక్గా అలా అయిపోయిందనమాట. దగ్గర దగ్గర కరెక్ట్గా మాకు ఒక 15 మినిట్సేనండి మాకు టైం ఉండింది. ఈ 15 మినిట్స్లో మెల్లిగా ఇట్లా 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 ఫ్లో పెరిగిపోతూ వచ్చిందనమాట హౌస్లో. ఇంకొక విషయం ఏంటంటే, నేను పైన నవ్వుతూ ఒక వీడియో చేశాను కదా, ఇంత వరదల్లో నవ్వుతూ వీడియో చేయాలా అని చెప్పి ఒక కామెంట్ వచ్చిందండి. నేను ఏడ్చినా ఎంతసేపు అని ఏడవాలండి చెప్పండి. ఇప్పుడు ఎంత ఏడ్చినా నా వస్తువులు నా సామాన్లు నేను చాలా ఆశలు పెట్టి కొనుక్కున్నాను. అంటే సొంత ఇల్లు కొనుక్కున్నాక మళ్ళీ కొనుక్కోగలను లేను అని చెప్పేసి ముందుగానే ఈఎంఐలు కట్టుకోనైనా సరే అన్నీ సమకూర్చి పెట్టుకున్నాను. అద్దెకున్న ఇంట్లోనే అన్నీ కొనేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు తీరా సొంత ఇంట్లోకి వచ్చేసరికి నాకు ఏమీ మిగలకుండా పోయింది. నాకుంటుందండి బాధ, నాకు చాలానే బాధ ఉంటుంది. అందరూ బాధపడుతున్నారు, అందరితో పాటే నేను అనుకుంటున్నాను. ఇంకా అందరికీ పోయింది, నా ఒక్కదానికే లాస్ నష్టం రాలేదు కదా. ఏడుస్తూ ఎంతసేపు కూర్చుంటాంలే అని పైన అందరం పక్క పక్కన ఒక 10 మంది దాకా సరదాగా వంట చేసుకుంటూ మా బాధని మర్చిపోయి ఒక ముద్ద తినగలుగుతున్నామండి. ఆ టైంలో అలాగా తీసిన వీడియోనే అది. నేను నష్టపోయినందుకు నేను నవ్వుతూ, పరాయి వాళ్ళు అందరూ మునిగిపోతున్నందుకు నేను నవ్వలేదండి. ఏదో సరదాగా ఇట్లా తీసుకుంటున్నామండి, మేము ఇట్లా ఉన్నామని చెప్పి చెప్పిన వీడియో మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టినప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి నా వీడియోస్ బ్యాక్ సైడ్ వీడియో కూడా అన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తే అది చేయండి. అంతేగాని విడిగా అయితే ఇట్లాగా బాధలో ఉన్న మనిషిని ఇంకా బాధ పెట్టాలని మాత్రం అస్సలు చూడకండి. అంతేనండి. ఇంకా మేమందరం అయితే సేఫ్గానే ఉన్నాము. మేము సేఫ్గా ఉన్నామని చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేశానమాట. మా పాప కూడా బాగుందండి. చాలామంది అయితే చాలా చాలా మంది అండి ప్రేయర్ చేశారు మా గురించి. నా ఒక్కదాని గురించే కాదు, మా సింగనగర్లో ఇక్కడ మునిగిపోయిన ప్రాంతాలన్నీ అందరూ కూడా బాగుండాలని చెప్పేసి చాలామంది కోరుకున్నారు. నిజంగా మీ అందరి ఆశీస్సులు ఉండబట్టి, మీ అందరి ప్రేయర్స్ ఫలించబట్టే మేము ఇంకా ప్రాణాలతో కూడా అంటే ఇట్లా అయినా సరే ఉండగలిగామని అనుకుంటున్నాను. చాలా thanks అండి. చాలామందికి చాలా రకాలుగా నేను thanks చెప్పుకోవాలి. కొంతమంది మనీ కూడా ఇస్తానన్నారు. మనీ తీసుకునే సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే కట్టుకోవడానికి బట్టలు కూడా లేకుండా ఉన్నారు. నేనైతే వాళ్ళకు మీరు ఒకవేళ నాకు మనీ వచ్చినా సరే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. అంతే. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.